Telangana politics లో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రతిపక్షంపై అధికార పక్షం దూకుడును మరింతగా పెంచుతోంది. ప్రతిపక్ష పార్టీలకు చెందిన ముగ్గురు కీలక నేతలకు ఉచ్చు బిగించేందుకు రంగం సిద్ధమైంది. ఆ ముగ్గురు నేతలే టార్గెట్గా కీలక అడుగు పడిందనే చర్చ నడుస్తోంది. ఇంతకీ ఎవరా ముగ్గురు నేతలు? వారి టార్గెట్గా పడిన అడుగులేంటి? ఆ ముగ్గురి విషయంలో రేవంత్ సర్కార్ ఏం చెయ్యబోతుంది? తెలంగాణ పాలిటిక్స్ ఇంట్రెస్టింగ్గా మారుతున్నాయి. ప్రతిపక్ష పార్టీలకు చెందిన ముగ్గురు నేతల టార్గెట్గా కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆ ముగ్గురు విషయంలో కీలక అస్త్రం లభించడంతో ప్రయోగించేందుకు రంగం సిద్ధమైందన్న టాక్ తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి harish Rao, B J P M P Etela Rajender టార్గెట్గా ఉచ్చు బిగించేందుకు రేవంత్ సర్కార్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందట. అందులో భాగంగానే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు harish Rao, ఈటల రాజేందర్ను విచారణకు పిలవాలని సర్కార్ నిర్ణయించిందట. అందుకే ఆగమేఘాల మీద జస్టిస్ పినాకిని చంద్రఘోష్ కమిషన్ విచారణకు హాజరు కావాలంటూ ఈ ముగ్గురికి విడివిడిగా నోటీసులు జారీ చేసిందట. ఇంత హడావిడిగా నోటీసులు ఎందుకు జారీ చేసింది, దాని వెనక అసలేం జరిగిందన్న దానిపై ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఉత్కంఠ రేపుతోంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అవకతవకలపై తెలంగాణ ప్రభుత్వం గతేడాది మార్చిలో జస్టిస్ పినాకిని చంద్రఘోష్ ఆధ్వర్యంలో కమిషన్ను నియమించింది. మూడు నెలల్లో విచారణ పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని కమిషన్కు ప్రభుత్వం గడువు విధించింది. కానీ నేటికి విచారణ పూర్తి కాకపోవడంతో ఇప్పటి వరకు ఐదు సార్లు గడువు పెంచింది. విచారణలో భాగంగా కమిషన్ క్షేత్రస్థాయిలో ఫీల్డ్ విజిట్ చేయడంతో పాటు ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగస్వామ్యమైన అధికారులందరినీ పిలిచి బహిరంగ విచారణ చేసింది. అలాగే ప్రజల నుంచి కూడా సమాచారం సేకరించింది. చివరకు ఐఏఎస్లను సైతం బహిరంగ విచారణ చేసింది. ప్రాజెక్ట్ విషయంలో National Dam Safety Authority N D S A, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో విచారణ జరిపిన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ సైతం నివేదికలిచ్చాయి. వీటన్నింటి ఆధారంగా జస్టిస్ చంద్రఘోష్ నివేదికను సైతం సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఈ నెలాఖరుతో కమిషన్ గడువు ముగియటంతో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చేందుకు సిద్ధమైంది. కానీ ఇంతలో ఆల్ ఆఫ్ సడన్ గా ప్రభుత్వం మరో రెండు నెలల గడువు పెంచుతూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. కమిషన్ గడువు మరోసారి పెంచడంతో రకరకాల ఊహాగానాలు మొదలయ్యాయి. పొలిటికల్ లీడర్లను విచారించాలన్న ఆలోచనలో భాగంగా గడువు పెంచారనే చర్చ నడుస్తోంది. కమిషన్ విచారణలో భాగంగా ఐఏఎస్లు పూర్తిగా గత ప్రభుత్వ పెద్దల ఆదేశాల మేరకే పనిచేశామని వివరణ ఇచ్చారు. దీంతో అప్పట్లోనే పొలిటికల్ లీడర్లను కూడా విచారణకు పిలవాలని కమిషన్ భావించింది. కానీ లీగల్ సమస్యలను దృష్టిలో పెట్టుకుని కమిషన్ ఆ ఆలోచనను విరమించుకుంది. ఎన్డీఎస్ఏ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ నివేదికతో పాటు ఇంజనీర్లు, ఐఏఎస్లు ఇచ్చిన వివరణల ఆధారంగా రిపోర్ట్ ఇవ్వాలని భావించింది. కానీ తాజాగా తన ఆలోచనను మార్చుకున్న కమిషన్ పొలిటికల్ లీడర్లను సైతం విచారణకు పిలవాలని డిసైడ్ అయిందట. అందుకే ప్రాజెక్టు నిర్మాణంలో భాగస్వామ్యమైన ఈ ముగ్గురిని విచారణ చేయకపోతే అసంపూర్తిగా ఉంటుందనే ఆలోచనతో ఒక నిర్ణయానికి వచ్చిన కమిషన్ తాజాగా kcr, harish rao, Etela Rajenderలకు నోటీసులు జారీ చేసింది. జూన్ ఐదున kcr, జూన్ ఆరున harish rao, జూన్ తొమ్మిదిన ఈటల విచారణకు హాజరు కావాలంటూ నోటీసుల్లో పేర్కొంది కమిషన్. మొత్తం మీద ప్రతిపక్షానికి చెందిన ముగ్గురు కీలక నేతలు kcr, harish rao, Etela Rajenderలను విచారణ చేసేందుకు Kaleshwaram Commission సిద్ధం కావటంతో తెలంగాణ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కినట్లయింది. విచారణకు రావాలని కమిషన్ ముగ్గురు నేతలకు నోటీసులైతే జారీ చేసింది. కానీ ఆ ముగ్గురు నేతలు అసలు కమిషన్ ముందు విచారణకు హాజరవుతారా లేదా అన్నది ఇప్పుడు ఉత్కంఠంగా మారే అవకాశం ఉంది. ఒకవేళ ముగ్గురు నేతలు గనక కమిషన్ ముందు విచారణ హాజరైతే తెలంగాణ పాలిటిక్స్ మరోసారి హాట్ ఘాట్గా మారనున్నాయి. మున్ముందు ఈ వ్యవహారం ఎటువైపుకు దారితీస్తుందని వేచి చూడాల్సి ఉంది.